నా పేరు గూడూరు గూడూరు కృష్ణారెడ్డి. మాది రెడ్డిగూడెం. మా గ్రామ పంచాయతీ కొండవనమాల, కొణిజర్ల మండలం, వైరా నియోజకవర్గం. మా ఎమ్మెల్యే రామదాస్ నాయక్. ఇక్కడ స్థానికంగా టీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఉంది. మనకి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా బలంగా ఉంది. ఇక్కడ పద్నాలుగు నుంచి పదిహేను వందల ఓటింగ్లో పదమూడు వందల ఓటింగు కాంగ్రెస్ పార్టీకే ఉంది. అప్పుడు పైన పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్లో పన్నెండు వందల పోలైతే మనకు కాంగ్రెస్ పార్టీకి తొమ్మిది వందల ఓట్లు పడ్డాయి మా కొండవన గ్రామ పంచాయతీలో. మా ఎంపీ రఘురామరెడ్డి గారు అదానికి అప్పుడు కూడా మనకు ఒక కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీకి వంద పడితే పన్నెండు వందల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి. ప్రజల్లో ఇప్పుడు ఇప్పుడు వరకు సానుకూ సానుకూలంగా కరెంటు కరెంటు బిల్లు ఒకటి ఫ్రీగా వస్తుంది, బస్సు ఫ్రీ బస్సు ఫ్రీ అన్న వల్ల మహిళలు కొద్దిగా మహిళల సానుభూతి బాగుంది. రైతు రుణమాఫీ రెండు లక్షల లోపు రుణమాఫీ చేశారు. ఇంకా కొంచెం మంది ఉన్నారు, వాళ్ళకి కూడా త్వరలో చేస్తే మంచిగా ఉంటుంది. ఆరు గంటలు మై ప్రస్తుతానికి మనం ఎమ్మటి మహిళలకి రెండు వేలన్నర అది కంటిన్యూగా అమలు చేస్తే ఈ జనంలో మంచి పేరు వస్తుంది. అది అది ముఖ్యంగా రెండు వేలన్నర మహిళలకు, ప్రతి ఒక్క మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకి రెండు వేలన్నర ఇస్తానని కాంగ్రెస్ పార్టీ చెప్పింది కాబట్టి అది అది అమలు చేస్తే మంచిది. ఇప్పుడు అమలు అయిన ఆరోగ్యశ్రీ ఒకటి అమలైంది, మళ్ళీ ఇది రెండు రుణమాఫీ, బస్సు ఫ్రీ బస్సు ఫ్రీ ఒకటి, గ్యాసు ఐదు వందల రూపాయల గ్యాస్ ఒకటి, కరెంటు బిల్లు ఫ్రీ ఒక కరెంటు అమలైంది. ఇటు ఇటులో ప్రజల సానుభూతిగానే ఉన్నారు మంచిగా. కాంగ్రెస్ పార్టీ మంచిగానే చేస్తుందని అంత వ్యతిరేకత ఏం లేదు, మంచిగానే ఉంది. చెప్పి బయట చెప్పినంత మాత్రం వ్యతిరేకత ఏం లేదు. మేము రాజకీయాల్లో ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో చేస్తూనే ఉన్నాం. అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో సిపిఎంలో ఉన్నాం. ఇక ఆ తర్వాత ఇక్కడ కొంచెం వ్యతిరేకత సిపిఐ పార్టీకి కొద్దిగా మాకు వ్యతిరేకత ఉంది. ఇక ఆ తర్వాత అప్పట్లో టీడీపీలోకి పోయాను. అప్పుడు టీడీపీలో మండల అధ్యక్షుడిగా అలా అవన్నీ చేసాను. మండల మండల తెలుగు తెలుగు యువత అధ్యక్షుడిగా, రైతు అధ్యక్షుడిగా చేసాను, గ్రామ అధ్యక్షుడిగా చేసాను. ఆ తర్వాత ఇక టీఆర్ఎస్లో పోయినాక పోటీ చేసి వార్డు గెలిచి ఉప సర్పంచ్. మా ఊళ్ళో మూడు ఆరు ఇక్కడ రెండు ఊళ్ళు, మాది రెడ్డిగూడెంలో మూడు వార్డులోనే మూడు వార్డులు గెలిచాను. మొత్తం పది వార్డులు. అది కొండమనవాళ్ళ, ఇది రెండు కలిపి రెడ్డిగూడెం కొండమనవాళ్ళ పంచాయతీ ఒకటి. మాది రెడ్డిగూడెం. రెడ్డిగూడెంలో మూడు వార్డులు మూడు వార్డులు గెలిచినాం. వాళ్ళకి అవతల ఒక్కొక్కరికి పదిహేను ఓట్లే పడ్డాయి. ఒక ఓట్లు వంద ఓట్లు వంద ఓట్లు మాకే పడ్డాయి. వార్డుకు నూట నూట పదిహేను ఓట్లు ఉన్నాయి, మాకు వార్డుకు వంద పడ్డాయి. మూడు వందలు వచ్చినాయి, వాళ్ళకేమో పదిహేను పదిహేను ఓట్లు పడ్డాయి. పదిహేను వార్డుకు పదిహేను ఓట్లు పడ్డాయి మా ఊళ్ళో మొత్తం. వాళ్ళకి అప్పుడు అప్పుడు టీఆర్ఎస్ మూడు వందల యాభై ఓట్ల మెజార్టీ వచ్చింది. అప్పుడు మేము కొద్దిగా సర్పంచ్ వాళ్ళకి తెలియదు, వాళ్ళకి కొద్దిగా తెలియక వాళ్ళు కొద్దిగా ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువ తెచ్చుకున్నారు. డబ్బులు డ్రా చేసిందని అది ఇదని కొద్దిగా ఎక్కువ వచ్చింది వాళ్ళకి. సర్పంచ్ నేను సహకరించిన, Joint account joint cheque power కదా, వాళ్ళు సర్పంచ్ వాళ్ళు ఈ బిల్లు చేసిన రెడ్డి గారు సంతకం పెట్టమంటే ఆడబెట్టిన. ఎప్పుడు మనం వ్యతిరేకించలేదు వాళ్ళని. మనం రూపాయి డబ్బులు నీ సంతకం నువ్వు మాకు ఈ వాటా ఇస్తేనే సంతకం పెడతాను కూడా అనలేదు మనం. ఈ రెండోళ్ళల్లో మట్టి రోడ్డు అంటూ లేదు అసలు, మొత్తం సిమెంట్ రోడ్లు పంపించినాం ఈ ఐదు సంవత్సరాలలో. మా రెడ్డిగూడెంలోనైనా శ్రీరాంపురంలో ఎక్కడా మట్టి రోడ్డు లేదు, మొత్తం సిమెంట్ రోడ్లు పంపించినాం. వాటర్ కానీ కరెంటు కానీ నైట్ పన్నెండింటి అప్పుడు ఫోన్ చేసినా కరెంటు పోయిందని అన్నా కూడా ఆ టైంలో పోయి నేను ఎల్సీ తీసుకొని పే చేసి వస్తా. వా సర్పంచ్ కంటే ఎక్కువ నా సొంత డబ్బులు పెట్టుకొని ఉండా లేకపోయినా బయట వడ్డీ తీసుకొచ్చాను పెట్టి చేసినాను చేసిన మన సొంత డబ్బులు పెట్టుకొని సేవ చేసిన గ్రామ పంచాయతీకి. ఆ సంతోషాన్ని ఇచ్చింది. జనం కూడా మనకు గౌరవిస్తున్నారు కదా, ఆ సంతోషాన్ని ఇచ్చింది మనకి. ఉప సర్పంచ్ పదవి సంతోషాన్ని ఇచ్చింది. వాళ్ళు ఏ టైంలో ఫోన్ చేసినా ఆ టైంలో నేను వెళ్తా. ప్రజలు ఏ టైంలో ప్రజలు ఫోన్ చేసినా కరెంటు పోయిందన్నా ఏదైనా నేను వెళ్తా ఆ టైంలో. పన్నెండు రైతులు పన్నెండు ఒంటి గంటప్పుడు ఫోన్ చేసినా కరెంటు ఆగిందన్నా పోయి చేసి వస్తా పోయి. కేంద్రం బడ్జెట్ ఎక్కడ పంచాయతీలకు వేసే నిధులు రావట్లేదు, కొంచెం అదే ప్రాబ్లంగానే ఉంది. ప్రజల్లోకి అంత సానుభూతి ఏం లేదు వాళ్ళ బడ్జెట్లు. మన తెలంగాణకు అన్యాయంగా ఇచ్చారు, అన్యాయం చేశారు కదా కేంద్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినంత మనకి ఇవ్వలేకపోయారు కదా. అందులో కొంత ఇచ్చినా మనకి సరే అదొక సానుభూతి ఉండేది, మనకు కూడా కొంత ఇచ్చారని. ఏ నిధులు ఇవ్వలేదు కదా. బడ్జెట్లో కొద్దిగా రైతులకు ఎక్కువ ఉపయోగపడేలాగా పెట్టారు. తెలంగాణ బడ్జెట్లో రైతులకి ఎక్కువ నిధులు కేటాయించారు. ప్రాజెక్టులు కనుక నిధులు కనుక కేటాయించారు. వ్యవసాయానికి కనుక ఇటు పంట బీమా కూడా, పంటలు దెబ్బతిన్న బీమా కూడా ఇన్సూరెన్స్ ప్రభుత్వమే కడుతున్నాను కడుతుంది ఈ సంవత్సరం నుంచి. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ కొద్దిగా జనానికి రేషన్ కార్డు ఇవ్వలేదు, ఇల్లు ఇవ్వలేదు. ఐదు సంవత్సరాల్లో రేషన్ కార్డు పింఛను కూడా చాలా మందికి ఇవ్వలేదు. అందువల్ల బయటకు రావాల్సి వచ్చింది, కాంగ్రెస్కి రావాల్సి వచ్చింది. రేషన్ కార్డు ఊళ్ళో జనం రేషన్ కార్డులు కావాలని అడుగుతారు ప్రజలు. ప్రజలు అడిగినప్పుడు మనం ఏం సమాధానం చెప్తే ఇదిగో వస్తున్నాయన్నో రావట్లేదు. ఐదు సంవత్సరాలు కూడా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. మేమండి ప్రజలకు పని చేయాలన్న పట్టుదలతో ఉండబట్టే మారుతున్నాం. అదే ఇప్పుడు కమ్యూనిస్టులు ఉన్నారు, వాళ్ళు అట్నే వాళ్ళు మారటం లేదు. ఎవరిని ఒకళ్ళిద్దరు ఉంటే అంతే ఊళ్ళో ఒక ఏం పని చేయట్లేదు కదా జనానికి వాళ్ళు. అంటే ప్రజల అభివృద్ధి కోసమే అధికార పార్టీ ఉంటేనే మన ప్రజలకు పని చేయగలుగుతాం. ప్రతిపక్షంలో ఉంటే ఏం పని చేయలేము కదా, మనం ఏం చేయలేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇన్ని పార్టీలు మారింది కూడా ప్రజల కోసమే, నేను ప్రజల అభివృద్ధి కోసమే. కరెంటు బిల్లు అయితే ఒక్కళ్ళిద్దరికి కేవీపీ రేషన్ కార్డు చేయక ఆగినాయి. వందకు తొంభై తొమ్మిది శాతం కరెంటు బిల్లు అయితే వస్తుంది. ఒక ఓన్లీ గ్యాసే కొంతమంది రావట్లే రావట్లే గ్యాస్ వరకు. ఇళ్ళకి వచ్చినాయి, ఇళ్ళకే ఎక్కువ వచ్చినాయి. హౌసింగ్ మన ప్రజాపాలనప్పుడు ఇళ్ళు హౌసింగ్ బోర్డుకి ఇల్లు కావాలని ఎక్కువ దరఖాస్తులు చేసుకున్నారు. ఒక రేషన్ కార్డులు కావాలని చేసుకుని పెన్షన్ కావాలని చేసుకుని ఈ మూడింటి మీదనే మన ప్రజలే చేయాల్సింది రేషన్ కార్డులు, పెన్షను, ఇల్లు, ఈ మూడు కంటిన్యూ చేసుకుంటే వాళ్ళు ప్రజలు మనని ఎక్కువ ఆదరిస్తారు. ఆ వాస్తవమే. ప్రజలు పదవి ఉండా లేకపోయినా నేను ప్రజల కోసం పోరాడుతూనే ఉంటాను. గ్రామ పంచాయతీ రానున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో సర్పంచ్ జనరల్గా స్థానం అయితే సర్పంచ్కి మా వాళ్ళందరూ సర్పంచ్కి ఉండాల్సిందని పట్టుబడుతున్నారు ప్రజలు.
సర్పంచ్కి పోటీ చేయాలని అనుకుంటున్నాం. ఇంకా ఇప్పుడు ఉన్న రోడ్లుగా డ్రైనేజీ ముందు డ్రైనేజీ పూర్తి చేయాలి మా మా రెండు వాళ్ళకి. అది బసాపురం నుంచి బోనకల్లు దగ్గర డబుల్ రోడ్డు కావాలి. అది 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 అట్నే అటు బట్టి గారి నాగిలిగొండ దగ్గర బట్టి గారికి ఉంది నియోజకవర్గం. ఇటు మన కొంజర్ల నుంచి ఎనిమిది కిలోమీటర్లు రెడ్డిగూడెం వరకు వైరా నియోజకవర్గంలో ఉంది. ఈ రోడ్డు చాలా రోజుల నుంచి అందరూ కోరుతూనే ఉన్నారు. ఇది ఈ రోడ్డు ఆగిపోతుంది. డబుల్ రోడ్డు అయితే మా ఏరియా కూడా డెవలప్మెంట్ అయ్యిద్ది. చాలాసార్లు తీసుకెళ్ళాను. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ రోడ్డు అప్పుడు కూడా తీసుకెళ్ళాను. రోడ్డు వాళ్ళ సర్వే అప్పుడు ఇచ్చిన అన్ని మ్యాప్లు ఫలానా కనిచి ఫలానే ఐదు అన్నారు, కాలేదు. బసాపురం రోడ్డు అయింది, ఇది అయ్యి అటు చింతకాని రోడ్డు అయింది, ఇది ఆగి కొంజర్లో చింతకాని వరకు అయిపోయింది ఆ రోడ్డు. ఈ రోడ్డు ఆగి అదొకటి మైనస్ అయింది. అసలు అలా కాంగ్రెస్ పార్టీ ఇస్తానన్నది కదా, తులం బంగారం ఇవ్వాల్సింది ఇవ్వలేకపోయారు. అదొకటి మైనస్. అది అదే కూడా పార్టీకి అదొక మైనస్. ఎందుకంటే ఇస్తానంగా వాగ్దానం చేసినప్పుడు తప్పదు ఇవ్వాలి. ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళకి ఏఈఓలు మొత్తం తీసుకున్నారు, అప్లికేషన్ ఫామ్ తీసుకున్నారు. రేషన్ కార్డు లేని వాళ్ళు ఆధార్ కార్డు, భర్తది ఆధార్ కార్డు, భార్యది ఆధార్ కార్డు తీసుకున్నారు. ఈ రెండు లక్షలు రుణమాఫీ అన్న వాళ్ళు వాళ్ళకి ఒకవేళ మూడు లక్షలు, రెండు లక్షలున్నర, మూడు లక్షలు వాళ్ళు ఆగిపోయినాయి. వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఏఈఓలు అంటున్నారు, ఈ తీసుకుంటున్నారు కాగితాలు. ఒకవేళ డబ్బులు పై కట్టియటమా, పైన పిచ్చి కడితే మోపి మాఫీ చేయటం అయినా సర్వే చేస్తున్నారు ఏఈఓలు. మాజీ ఎమ్మెల్యే రాములు నాయకు ప్రజల్లో కలవటం కలవడం, అక్కడ ఉంటే వస్తాడు, నిధులు కావాలంటే అక్కడ పోయిన నాయకులు నిధులు ఇస్తాడు తప్ప ప్రజలను వచ్చి కలిసినోడు కాదు. ఎప్పుడు ప్రజలను ఎప్పుడు వచ్చి కలిసినోడు కాదు, ఏం కాదు. ఇంకా అదే వాటి కారణం అదే ఒకటి, ప్రజలను కలుసుకోవాలి మనం ముఖ్యంగా. నెల నెల కాకపోయి రెండు నెలలకు ఒకసారైనా ఊళ్ళలో పర్యటిస్తే మంచిగా ఉంటుంది. ఏ ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు ప్రజలకు వచ్చిపోతుంటే కష్ట సుఖాలు కనుక్కుంటుంటే అది ఒక జనంలో సానుభూతి వస్తుంటుంది. మన ఎమ్మెల్యే గారు సరే వచ్చిపోతున్నా, మనం కలుసుకుంటున్నాం, మందలిచ్చిపోతున్నా అన్న సానుభూతి వస్తుంటుంది. ఎస్సీ వర్గీకరణ జరిగింది, అది మా ప్రభుత్వం కూడా మా మద్దతు పలికింది, మేము కూడా మద్దతు పలుకుతున్నాం. ఎస్సీలో చాలా మంది వెనకబడి వర్గాలు ఉన్నారు, వాళ్ళకి కూడా న్యాయం జరగాలంటే ఇలా జరిగితేనే మంచిగా ఉంటుంది. కులగాన జరిగితే బీసీలు కానీ ఎవరైనా ఏ కులం అక్కడ మెజార్టీ ఉంటే ఆ గ్రామ పంచాయతీలో వాళ్ళకి రిజర్వేషన్ వస్తుంది కాబట్టి వాళ్ళకి మంచి మెజార్టీ జరిగిద్ది, మంచి మంచి జరిగిద్ది, అందరికీ న్యాయం జరిగిద్ది. అక్కడ ఏ ఒక గ్రామంలో ఒక ఒక బీసీ వాళ్ళు ఉన్నారు, ఒక గ్రామంలో ఎస్సీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు అనుకో, అట్లా అందరికీ జరిగిద్ది న్యాయం. కులగణన చేయడం వల్ల అందరికీ న్యాయం జరిగిద్ది. అది కొండవనాల గ్రామ పంచాయతీలో డ్రైనేజీ సమస్య బాగుంది. ఎక్కడ డ్రైనేజీ లేవు. రోడ్డు అమ్మటి ఇప్పుడు రెడ్డి కూడా ఉంది, సాగర్ కాలువ నీళ్ళు ఊళ్ళో నుంచి పోతుంది, అక్కడ డ్రైనేజీలో పూర్తిగా లేదు. కొంతమంది ప్రజలు బుర్రలు వేసుకున్నారు, ఆ బుర్రల చెత్త తిరగటం వల్ల రోడ్డు మీద నీళ్ళు కాలువ రోడ్డు మీద పా పారాసి వస్తుంది. బుర్రలు తీద్దామంటే మా ఇంటి ముందర శుభ్రంగా ఉండి బుర్రలు తీయొద్దని ప్రజలు అంటున్నారు. ఆ డ్రైనేజీలు కడితే అప్పుడు హైట్ కడతాం కదా, ఏ డ్రైనేజీ వాటర్ పోతుంటుంది. అదొక డ్రైనేజీ మేము ముఖ్యంగా చేయించే పని ఉంది. ఇంక రెండు రెండు ఒకప్పుడు నాలుగు మా నాలుగు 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 పంచాయతీ, నాలుగు ఊళ్ళు గ్రామ పంచాయతీ కొండమనవాల. ఆ తర్వాత కాసారం, పాత కాసారం కొత్త కాసారం విడిపోయి కొత్త పంచాయతీ అయింది. మా ఈ రెండు ఊళ్ళు కొండవనాల పంచాయతీ కింద ఉంది. రెడ్డిగూడెం కొండవనవాల కలిసి ఒక పంచాయతీ కింద. ఇప్పుడు లేవు పార్టీ మారే అవకాశం ఇప్పుడు ఏం లేదు. నిజంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చెప్పిన వాగ్దానాలు నెరవేరకపోతే ఇందిరమ్మ ఇల్లు కానీ పెన్షన్లు కానీ రేషన్ కార్డులు అన్నప్పుడు అప్పుడు మనం కూడా ప్రజలతో పాటు మనం కూడా వ్యతిరేకత మా రావాల్సి వస్తుంది, మారాల్సి వస్తుంది. ప్రజల నిర్ణయమే మనకు ఉంటుంది కదా. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానం ఎందుకు చేయలేకపోతున్నారంటే అక్కడ బడ్జెట్లో నిధులు లేవు, మన రాష్ట్రం అప్పుల్లో ఉంది, అందువల్ల చేయలేకపోతే కొద్దిగా టైం పట్టిద్దని అడుగుతున్నారు ప్రజలు కూడా. చెబుతున్నాం మేము, కొద్దిగా మనం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కొద్దిగా వేచి చూడాలా, ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత మీరు మాట్లాడదురు కానీ చెబుతున్నాం. ప్రజలు కూడా మన మాట వింటున్నారు, చెబుతున్నాం, వింటూనే ఉంటారు. ప్రజల్లో రాహుల్ గాంధీ జోడో యాత్ర చేసినప్పుడు భట్టి గారు చేసిన, రేవంత్ రెడ్డి గారు చేసిన జనం జనంలో సానుభూతి వచ్చింది. టీఆర్ఎస్ల మీద వ్యతిరేకత ఉండటం వల్ల ప్రజల్లో ఈ వాగ్దానాలు చేయకపోయినా కాంగ్రెస్ పార్టీ ఇతర అధికారంలోకి వచ్చేది. ప్రజల్లో వేయాలి, ఓడియాలని ఉంది అనుకున్నారు. ప్రజలు ఓడియాలని టీఆర్ఎస్ని ఓడియాలనుకున్నారు. ప్రజలు వాగ్దానాలు కూడా కలిసి వచ్చింది. రెండు వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి వచ్చింది. ఇప్పుడు ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒక రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాసరెడ్డి గారు ఉండు, భట్టి గారు కరెంటు విద్యుత్ శాఖ ఉప ముఖ్యమంత్రి గారు, శ్రీనివాస తుమ్మల గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు. మన జిల్లాకి ఎక్కువ అభివృద్ధి చేస్తారని మాకు అనుకుంటాం, ఆశిస్తున్నాం. మేము మంచి ఇదివరకు కంటే ఎక్కువ బెటర్ బెటర్గా మంచిగా అభివృద్ధి జరిగిద్దని మేము భావిస్తున్నాం. ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి మన జిల్లాను అభివృద్ధి చేస్తారని మంచిగా చేస్తారని మాకు నమ్మకం ఉంది. బెల్ట్ షాపులు అవి ఫస్ట్ టైమ్స్ నడుతున్నాయి కాబట్టి ఇక్కడ బెల్ట్ షాపులు ఏమని ఈ ఊరిలో ఇంకొక ఊరు ఇంకొక కొంజర్ల పైన తాగేవాళ్ళు ఆగరు. బెల్ట్ షాపులు ఇక ఎప్పుడైనా నడుస్తున్నాయి కాబట్టి దాన్ని మనం ఏమీ కంట్రోల్ చేయదు కాదు. నేను కనుక ఒక జనరల్ అయ్యి సర్పంచ్కి నాకు పోటీ చేసి గెలిస్తే మా ఇప్పుడు రెడ్డిగూడెం శివాలయం దగ్గరకి కరెంట్ లైను, రెడ్డిగూడెం నుంచి శ్మశాన వాటి కాడికి వైకుంఠధామ కాడికి కరెంట్ లైను, రెడ్డిగూడెం కొండమనవాళ్ళ మధ్యలో రెండు మా పంచాయతీ కాడి నుంచి రెడ్డిగూడానికి ఈది లైట్లు, కరెంటు పోల్లు, డ్రైనేజీలు ఇవ ఇవన్నీ చేస్తానని వాగ్దానం చేస్తున్నాను. యువత ఉంటేనే మంచిది. రాజకీయాలు యువత ఉంటే ఏదైనా కార్యక్రమం చేయాలో వాళ్ళు ముందుండి మొత్తం నడిపిస్తుంటారు. ఇక్కడ మా గ్రామ పంచాయతీలో ఉండే యువత మొత్తం అంతా రాజకీయంగా చైతన్యం ఉంది, రాజకీయం ప్రోత్సహిస్తూనే ఉంటుంది. ముందు వాటర్లో మార్పు రావాలి. ఫస్ట్ వాటర్ వ్యక్తిగతంగా చూసి మనిషిని చూసి ఈ మనిషి అయితే మన వర్క్ మంచిగా పని చేస్తాడు, మనకు అండగుంటాడు అనుకుని చూసి వస్తే అయితే మంచిగా ఉంటుంది. డబ్బులు ఈ ఎలక్షన్ టైంలో రెండు పార్టీలు ఆ పార్టీ ఇస్తారు, ఈ పార్టీ ఇస్తారు, అన్ని పార్టీలు ఇస్తాయి, ఒక్క పార్టీ అని కాదు. ఇప్పుడు టీఆర్ఎస్ కాంగ్రెస్ పోటీ చేసింది అనుకో, టీఆర్ఎస్ వాళ్ళు ఇస్తారు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు ఇస్తారు. ముగ్గురు చేసినా ముగ్గురు కాడ తీసుకుంటున్నారు. అది అది ప్రజల్లో ముందు మార్పు రావాలి. ప్రజ వాళ్ళ ప్రజల్లో మార్పు వస్తే మంచి వ్యక్తిని చూసి ఎన్నుకునే మార్పు వస్తే అప్పుడు మంచిగా ఉంటుంది. మంచి వ్యక్తి వాటర్ డబ్బు తీసుకోకుండా మార్పు రావాలి ముందు. వాటర్ డబ్బు తీసుకోకుండా మార్పు రావాలి ముందు. మార్పు రావాలా ముందు, మా వాటర్ కన్నా ముందు మార్పు రావాలా. నువ్వు మనం ఇస్తానని పోయినా కూడా నువ్వు డబ్బులు తీసుకోను, నేను ఎవరు వ్యక్తిగతంగా ఎవరు మంచి అయితే వాళ్ళకి ఓటేస్తానంటే అది మంచిగా ఉంటుంది. ముందు వాటర్ కన్నా మార్పు రావాలా, అభివృద్ధి అయితే. వాటర్ కాడ మనం ఎప్పుడైతే మార్పు వచ్చిద్దో మన నిజాయితీ కాలం పనిచేసే వర్క్ చేసేవాడు కూడా పని చేసేవాడు కూడా కష్టపడి ఇంకా పని చేయాలనిపిస్తుంది. అప్పుడు ఏ నాయకుడి కానీ పని చేయబుద్ధి అయిన అయిద్ది అనమాట. కొండమన గ్రామ ప్రజలకి మనం ఇప్పుడు చేసిన అభివృద్ధి కంటే ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తాం. మన కాంగ్రెస్ పార్టీ ఎంపీ పంచాయతీ ఎన్నికల గరంగా జరిగితే సర్పంచ్ కనుక నేను పోటీ చేసి గెలిస్తే ఇంకా అభివృద్ధి చేస్తానని చెబుతాను. వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నేను కనుక జనరల్ అయి పోటీ చేస్తే నేను సర్పంచ్కి ఎన్నుకోనని మీకు అభి మీకు ఇంకా ఇప్పుడు చేసిన దానికన్నా ఇంకా అభివృద్ధి ఎక్కువ చేస్తానని మాటేస్తాను. గత గత ఐదు సంవత్సరాలు ఉప సర్పంచ్గా నేను చేసిన అభివృద్ధికి మీకు చేసిన సేవ కంటే ఈ తర జనరల్ అయి నేను ఒక జనరల్ అయి ఉప సర్ప సర్పంచ్గా పోటీ చేసి గెలిస్తే ఇప్పుడు కంటే ఇంకా అభివృద్ధి చేసి ఇంకా మీకు అంద మీకు ప్రజలకి అందుబాటులో ఉంటా, ఇంకా మీ సేవ మీ సేవలో ఉంటానని నేను మనస్ఫూర్తి దాన్ని కోరుకుంటాను. అందరికీ వాగ్దానం చేస్తాను, ఖచ్చితంగా నేను అభివృద్ధి చేస్తాను. అందరికీ ధన్యవాదాలు.